జై Sree Radhe Krishna. ఇప్పుడు ధర్మరాజుకి ద్రుపదునికి ద్రౌపది యొక్క వివాహ సమయంలో జరిగిన మాట ఉన్నాయి అనేది విందాం. పాండవులు కుంతీదేవి కూర్చుని ఉండగా ద్రుపదుడు కుమారులతో కలిసి వచ్చి ధర్మరాజుతో ఈ విధంగా అంటున్నాడు. నేడు పుణ్యదినం. ఈనాడు అర్జునుడు నా కుమార్తె అయిన ద్రౌపదిని వివాహం చేసుకోవాలి శాస్త్రోక్తంగా అని చెప్తారు. వివాహ ఉత్సవం ఇప్పుడే ప్రారంభం కావాలి అని అనగా ధర్మాత్ముడైన యుధిష్ఠిరుడు ద్రుపదునితో ఇలా అంటాడు. నాకు పెళ్లి కావలసి ఉన్నది అని అంటాడు. దాంతో ద్రుపదుడు ఈ విధంగా అంటాడు, అట్లయితే నీవే నా కుమార్తెను విధి ప్రకారం వివాహం చేసుకో, లేకపోతే నీ తమ్ముల్లో ఎవరినైనా వివాహానికి నియోగించు అని చెప్తాడు. దానికి యుధిష్ఠిరుడు ఈ విధంగా అంటాడు, ద్రౌపది మాకందరికీ కూడా పట్టమనిషి కాగలదు, మా తల్లి మా అందరినీ ఆ విధంగా ఆదేశించింది అంటాడు. నేను భీమసేనుడు కూడా అవివాహితులమే. రత్నం వంటి మీ కుమార్తెను అర్జునుడు రాజ్యసభలో మత్స్యయంత్రాన్ని కొట్టి గెలుచుకున్నాడు. మహారాజా, రత్నాన్ని మేమందరం కలిసి అనుభవించటం మా నియమం. ఈ నియమాన్ని భంగపరచడానికి మేము ఇష్టపడము. కావున మా అందరికీ కూడా ద్రౌపది ధర్మబద్ధంగా పట్టమహిషి అవుతుంది. ప్రజ్వలించే అగ్ని సాక్షిగా ఆమె మా అందరితో పాణిగ్రహణం చేస్తుంది అంటారు. దాంతో ద్రుపదుడు, కురునందన, ఒక రాజుకు చాలామంది రాణులు ఉండవచ్చు, కానీ ఒక రాణికి అనేకులు భర్తలుగా ఉండటం ఎక్కడా వినలేదు. నీవు ధర్మవేత్తవు, పవిత్రుడవు, లోకవేద విరుద్ధమైన అధర్మాన్ని అంగీకరింపవు. కుంతిపుత్ర, నీ బుద్ధి ఈ విధంగా ఎందుకు పెడదారి పడుతోంది అని అంటాడు. దాంతో యుధిష్ఠిరుడు ఈ విధంగా చెప్తున్నాడు, రాజా, ధర్మం మిక్కిలి సూక్ష్మమైనది. దాని మార్గాన్ని మనం ఎరుగలేము. కానీ పూర్వీకుల మార్గాన్ని ఈ విషయంలో అనుసరిద్దాం. నా మాట ఎప్పుడు కూడా పొల్లుపోదు. నేను అధర్మం పైన ఎప్పుడు కూడా నిలబడను. నా తల్లి ఈ విషయంలో అలాగే ఆజ్ఞాపించింది. నా మనస్సు కూడా ఇదే సరైనదని తోస్తోంది అంటాడు. ఇది నిశ్చయంగా ధర్మమే, ఇంకా ఆలోచింపక అనుసరించండి అని అంటాడు. ఈ విషయంలో మీకు ఏ విధమైన సంకోచం కూడా వద్దంటాడు. అప్పుడు ద్రుపదుడు ఈ విధంగా అంటాడు, నీవు కుంతి నా సుతుడైన దృష్టద్యుమ్నుడు కలిసి ఆలోచించి కర్తవ్యాన్ని నిర్ణయించండి. ధర్మరాజా, రేపు సరైన సమయంలో దాన్ని ఆచరిద్దాం అని అంటాడు. మరునాడు వారందరూ కలిసి ఈ విషయం గురించి మాట్లాడుకోవాలని అనుకుంటారు. అప్పుడు కృష్ణద్వైపాయనుడు అక్కడికి వస్తారు. తర్వాత ఏమవుతుందనేది నెక్స్ట్ షాట్లో చూద్దాం. జై Sree Radhe Krishna.